హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తా. అండ్ నా కోసం అమలాపురం నుంచి అయితే మా తమ్ముడు తీసుకొచ్చిండు. సో అదేంటో చూపిస్తా. ఇది వచ్చేసి రొయ్యల పచ్చడ. నాకు పెట్టడం రాదు అని చెప్పేసి తమ్ముడు నా కోసం అక్కడి నుంచి తీసుకొచ్చిండు. సో ఇదైతే నేను ఇప్పుడు టేస్ట్ చేస్తా. అమలాపురం రొయ్యల పచ్చడి. సో వేడి వేడి అన్నం అయితే నేను చేసుకున్నా దీనికోసమే. రొయ్యలు చాలా పెద్దగా ఉన్నాయి <laughs> అనుకోవద్దు, అన్నంలా కనిపించట్లేవు. This is the రొయ్య. ఇంత పెద్ద అనుకోలేదు. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చేస్తా. ఆంధ్ర సైడ్ రొయ్యల పచ్చడి. నిజంగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఆంధ్ర సైడ్ కర్రీస్ అంటే చాలా ఇష్టం. సో సూపర్ అంటే సూపర్ ఉంది. అక్కడ కారం మసాలా కారం అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పచ్చడి పంపిస్తా.